ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 25 గురువారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24, 25 వచనాలు. ఈయన నిరంతరము ఉన్నవాడు గనక మార్పులేని యాజకత్వము కలిగిన వాడాయను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. రెండో లేఖన భాగం లూకా సువార్త 22వ అధ్యాయం 32వ వచనం. నేను నీ కొరకు వేడుకొంటిని. వ్యాఖ్యానాంశం మన ఉత్తరవాది మూడో భాగం. వ్యాఖ్యానాంశం మన ఉత్తరవాది మూడో భాగం. వ్యాఖ్యానం. నేటి మన ధ్యానవచనాలలో దేవుని ప్రజలకు ఎంత బలీయమైన ఓదార్పు ఉంది. మన ఆత్మలు ఆ మాటల అనుభవ జ్ఞానంలో అర్థములో స్థిరపడటం ఎంతైనా అవసరం. క్రైస్తవుని యొక్క నిజమైన స్థానమును గురించి కొందరు అసంపూర్ణమైన గ్రహింపుతో ఉంటారు. ఎందుకంటే గతములో క్రీస్తు వారి కోసం ఏం చేశాడో వారు చూడలేరు. మరికొందరు దీనికి విరుద్ధంగా క్రైస్తవుల స్థితిని పూర్తిగా ఏకపక్షంగా చూస్తారు. ఎందుకంటే క్రీస్తు ఇప్పుడు మన కోసం ఏం చేస్తున్నాడో దాని అవసరాన్ని వారు చూడలేరు. రెండింటినీ సరిదిద్దటం అవసరమే. మొదటి గుంపు ప్రాయశ్చిత్తం యొక్క పరిధిని, దాని విలువను ఎరుగని వారు. తరువాత వారికి ఈ ఉత్తరవాది యొక్క స్థానము, ఆయన పని గురించి తెలియదు. ఎలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము అని అపోస్తలుడు చెప్పగల మన స్థానం యొక్క పరిపూర్ణత అటువంటిది అని యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో చదువుతాం. ఇంత మాత్రమే అయితే ఖచ్చితంగా మనకు యాజకత్వం లేదా ఉత్తరవాదత్వం యొక్క అవసరం ఉండదు. అయితే మనది ఎటువంటి స్థితి అంటే ఎవడైనను పాపము చేసినెడలా అని అపోస్తలుడు చెప్పవలసి వచ్చింది. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం చదవండి. ఇది మనకు ఉత్తరవాది యొక్క నిరంతర అవసరాన్ని రుజువు చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన నిరంతరం మనకున్నాడు. ఆయన నిరంతరము మన కోసం జీవించుచున్నాడు. ఆయన ఉన్నత లోకమందు జీవించుచు సేవ చేస్తున్నాడు. మన దేవుని ఎదుట మనకు జీవాధారమైన నీతి ఆయనే. మనము పరలోకములో ఎల్లప్పుడూ సరైన వారుగా ఉండునట్లుగా చేయటానికి, భూమి మీద మనం తప్పు చేసినప్పుడు మనల్ని సరిదిద్దటానికి ఆయన జీవించుచున్నాడు. మనకు దేవునికి మధ్య విడదీయరాని దైవికమైన సంబంధము ఆయనే. సహోదరుడు సిహెచ్ మాకింటోష్. శుభములతో వందనాలు.